మీకు ఇంతకుముందు ఏమన్నా దోమ కానీ?
దోమ ఉండేనా, ప పచ్చ దోమ ఉండే, తెల్ల దోమ ఉండే, ఆకులు ఇట్లా కొంచెం ముదురుకున్నట్టు ఉండే.
మీ పేరు?
నా పేరు రమేష్ అన్న, ఉల్సాల మాది. ఇది పొగాకు వచ్చేసి ఇది దోమ ఉండే, కింద పండు ఉండే ఇట్లా అంటే దీనికి వీళ్ళు Cureal ఎక్సర్సైజ్ ఇచ్చిండ్రి. కొట్టిన తర్వాత కొద్దిగా నలుపుకి వచ్చింది, పచ్చాక అనేది ఇక్కడనే స్టాప్ అయింది. ఇప్పుడు ఆకు కూడా కొంచెం పల్చగా బాగా నీట్గా ఉంది.
ఇది ఈ పండాకు తెగులు ఉంటే మీరు Cureal వాడారు. ఓకే.
తర్వాత ఒక ఈ Vaayuu Yantra కూడా వేసుకున్నాం మేము, గ్రాన్యువల్స్.
గ్రాన్యూల్స్.
ఇట్లా ఉందన్న ఇప్పుడు ప్రజెంట్ అయితే.
ఇప్పుడు ఎట్లే మీకు ఇంతకుముందు ఏమన్నా దోమ కానీ?
దోమ ఉండేనా, ప పచ్చ దోమ ఉండే, తెల్ల దోమ ఉండే, ఆకులు ఇట్లా కొంచెం ముదురుకున్నట్టు ఉండే.
ముదురుకొని ఉన్నాయా? ఇది కొట్టి ఇది కొట్టి ఎన్ని రోజులు అయింది మీరు?
కొట్టి ఫైవ్ డేస్ అయింది అంతేనా, Five days.
Five days. Five డేస్లో మీరు ఏమేమి గమనించినారు ఇప్పుడు?
ఇప్పుడు పచ్చ అనేది కొంచెం ఆకు బాగా నల్లగా వచ్చింది, దోమ ఏం లేదు, కొంచెం మొక్కలు కూడా నీట్గా గ్రోతింగ్ కూడా బాగున్నాయి, క్లారిటీ ఉంది.
మంచిగా ఇప్పుడైతే క్లారిటీగా ఉన్నది.
గ్రాన్యువల్స్ కూడా బాగా పనిచేసినాయి. మేము నాకు తెలిసి గ్రాన్యువల్స్ అనుకుంటున్నాము, గ్రాన్యువల్స్ కూడా బాగా పనిచేసినాయి.
Vaayuu Yantra గ్రాన్యూల్స్.
వాయంత్రవి
ఇప్పుడైతే ఫంగిసైడ్ అనేది కింద వరకు స్టాప్ అయిపోయింది.
స్టాప్
ఇది విత్తనం ఏదైనా
చుక్కబరిగి అనేది మూడు ఎకరాలు వేసినాము.
చుక్కబరిగి. సరే, మూడు ఎకరాలకి ఇరవై ట్యాంకులు కొట్టారు మీరు.
ఇరవై ట్యాంకులు.
ఇప్పుడు వేసినారన్నా? ఇది మొక్కల వయసు ఎంత ఇప్పుడు?
మొక్కలు టూ మంత్స్ అయింది అనేసి, టూ మంత్స్ అయింది.
కరెక్ట్ టూ మంత్స్ ఇప్పుడు. టూ మంత్స్ అయింది. గ్రానుల్స్ ఎప్పుడు వేసినారు మీరు?
గ్రాన్యువల్స్ వేసిన తర్వాత ఒక నెల రోజుల తర్వాత వేసినాము.
అంటే ఇది ప్లాంటేషన్ అయినాక ఒక థర్టీ డేస్కి వేసినారు.
నెల రోజులకి వేసినాము, అది థర్టీ డేస్ లోపు వేసినాము.
మీకు ఎక్కడే కానీ విల్ట్ కానీ, ఇప్పుడు ఊర్లో కూడా విల్ట్ అంటున్నారు.
ఏం లేవు, వీళ్ళు దోమ లేదు, ఏం లేదు, నీట్గా ఉంది.
ఎట్లా పొగాకు వాడచ్చా మరి ఇది?
వాడొచ్చాను, నాకైతే మంచి రిజల్ట్ ఉంది, వాడచ్చు బాగా, ఏం ప్రాబ్లం లేదు.
దోమకు కానీ ఇది పండాకు కానీ ఫంగిసైడ్
దోమకు కానీ పంటకు కానీ. ఇది Cureal కొడితే ఆకు నల్లగా అయిపోతుంది అన్న బాగా. Cureal కొడితే నల్లగా అయింది కానీ మా ఇది దోమ అయితే పోయింది.
దోమ, ఆక్సిజన్కి దోమ.
ఆకు దోమ పోయింది.
ఇంకొకటి చెట్టు ముదురుకున్నది కాబట్టి యూరియల్కి మీకు మంచి నలుపుదనం ఉంటుంది, ఎందుకంటే అది జింక్ కాంబినేషన్, అది బాగుంటుంది మీకు అది. ఇంకొకటి అట్ టైం ఫంగిసైడ్ కూడా పనిచేస్తుంది మీకు అది. మీకు ఎంత దగ్గర దగ్గర ఫిఫ్టీన్ డేస్ వస్తుంది ఇప్పుడు మీరు కొట్టి ఇప్పుడు ఫైవ్ డేస్ అయింది.
ఫిఫ్టీన్ డేస్ ఫైవ్ డేస్ అయింది అంతే.
Vaayuu Yantra granules వన్ మంత్కి వేసింది.
granules వేసినాము వన్ మంత్ తర్వాత ఇప్పుడు రీసెంట్గా వేరేవి కూడా స్ప్రే చేసినాము, దాని తర్వాత ఇవి రీసెంట్గా వేసినాము. ఇవి బాగున్నాయని చెప్పి ఇవి వేసినాము.
ఓకే, మీకైతే ఆల్ ఓవర్ ఎట్లా అనిపించింది అన్న?
మా నీట్ ఇప్పుడైతే ఓకే, నా గ్రోతింగ్ అంతా నీట్గా ఉంది. ఎక్కడైతే ఆకు కానీ దోమ అని కనిపించడం లేదు.